హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇవాళ మనకైతే మనకు ప్రస్తుతానికి అయితే ఇక్కడ శ్రీకృష్ణ డైరీ ఫామ్ లో అయితే ఉన్నాము. మనకి ఇంకో శ్రీకృష్ణ డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం ప్రస్తుతానికి అయితే. ఇక్కడ రోడ్డు పైన అయితే ఉంటానన్నమాట. మనకైతే రోడ్డు కనిపిస్తుంది కదా, అండ్ చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ వారానికి వారానికి అయితే మనకి ఇక్కడ ఒక 10 ఆవులు, ఒక 8 నుంచి 10 మధ్యలో అయితే ఆవులు అయితే వచ్చాయన్నమాట మనకైతే. పూట అది రేట్ వచ్చేసి 70,000 నుంచి అయితే ఉంటాయన్నమాట మనకైతే. అండ్ ఆ బ్రీడ్ అయితే HF లేదా HF క్రాస్ ఉంటాయి. అండ్ స్టూడియో వస్తే పాలిచ్చేటి వస్తాయి. ఫస్ట్ అయితే డీటెయిల్స్ అయితే తీసుకుందాం మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడున్న ధరలు అయితే 70,000 నుంచి ఉన్నాయి కానీ, ఓకే, 70,000 నుంచి అయితే ఉన్నాయంట ప్రస్తుతానికి అయితే. ఓకే, ప్రస్తుతానికి ఇప్పుడు ఏంటంటే నా వీడియో ఇష్టం ఉంటే లైక్ కొట్టినా, షేర్ కొట్టినా, సబ్స్క్రైబ్ చేసి తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయినండి. మీ పేరేం పేరన్నా?
అశోక్.
ఓకే, మనకు అంటే మీ తాన వారానికి వారానికి ఎన్ని వస్తాయన్నా?
వారం వారం 10 వస్తాయి.
10 వస్తాయి. బ్రీడ్ అన్న?
Breed HF, Jersey, Jersey cross, HF cross, Gir.
Okay Okay, మనకైతే రకరకాల బ్రీడ్ వస్తాయి మనకైతే. ప్రజెంట్ అయితే మీ దాన ప్రైజ్ ఎంత నుంచి ఉంటాయి అన్న ధర?
మా తాన 70 నుంచి వెళ్ళి లక్ష వరకు ఉంటాయి.
70 నుంచి లక్ష వరకు. ఇంకేమైనా కిందికి ఉన్నాయా?
ఉంటాయి, 50 నుంచి వెళ్ళి గిట్ట ఉంటాయి.
50 నుంచి కూడా ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మన దాని ఎన్ని ఆవులు ఉన్నాయన్న?
ఇప్పుడు 7 ఆవులు ఉన్నాయి.
7 ఉన్నాయి. ఇప్పుడు మనకైతే బ్రీడ్ వచ్చేసి మనకైతే HF HF క్రాసా?
HF క్రాస్లు ఉన్నాయి అన్న.
ఓకే, HF HF క్రాస్ అంట మనకైతే. ఓకే, ఫస్ట్ కొత్త చెప్పానా?
HF ఒక్కటి. ఇది 85,000 చెప్పిన.
ఇది 85,000 చెప్తున్నావు. ఎన్నో అవుతావన్నా ఇది?
ఇది సెకండ్.
సెకండ్. ఇప్పుడు ఇంత సెకండ్ అవుతుంది. ఓకే, ప్రజెంట్ దీని అయితే మిల్కింగ్ ఎంత వరకు ఇస్తుందన్నా?
7-8 వరకు ఇస్తాం పూటకి.
7 పూటకి. ఓకే, గ్యారంటా?
గ్యారంటీ అంటే ఈయన ఒకటే గ్యారంటీ ఇస్తాం.
ఓకే, ఈనిందా ఇది? అంటే ఈనిందా ఇది?
ఈయనలేదు.
ఫ్రెండ్స్ ఈనాలే అంట మనకైతే. ఇది ఏంటంటే అట్టర్ ఉంది కదా, ఇది మొత్తం లూజ్ ఉంది కదా, ఈ లూజ్ మొత్తం నిండిపోతుంది అనమాట. కొంచెం ఇక్కడ జరగానా ఆవులు చూసారా మనకైతే కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే ఒక ఎన్ని రోజులు టైం ఉందన్న?
1 వీక్ టైం ఉంది.
1 వీక్ టైం ఉంటుంది. ఒక 4 ఛానల్ అయితే సమానం ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అంటే ఒక 6 నుంచి 7 మధ్యలో పెట్టుకోవచ్చా?
6 నుంచి 7 మధ్యలో వస్తుంది.
ఓకే, పూటకు వచ్చేసి ఒక 2 పూటలు అయితే మనకైతే 12 లేదా 14 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు. ఫైనల్ రేట్ చెప్పాను?
70 వరకు వస్తుంది.
70 వరకు వస్తాయి, 70 వరకు వస్తాయి. ఓకే, ఇంకేమైనా కిందికి తగ్గదా ఇట్లా 6-8కి ఇట్లా?
ఓకే వస్తాయి, రైతులు వస్తాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే వచ్చి ఇక్కడ రైతు వచ్చి మాట్లాడి తగ్గుతుంది అనమాట మనకైతే. చూడొచ్చు ప్రజెంట్ అయితే ఇక ముంగల చూడండి మనకైతే HF HF క్రాస్ అయ్యింది Friends, ఇక్కడ చూడొచ్చు.
HF cross.
ఓకే, ఒక చెప్పనా?
ఇది HF క్రాస్ అనేది.
ఇది కూడా HF క్రాస్. ఓకే, ఎన్ని అవుతావు అనేది?
ఇది థర్డ్. ఇది ఇది మూడో ఈత.
ఇప్పుడు ఇంత మూడైది. ఓకే, కడలేస్తుందా ఇప్పుడు?
కడలు వేసింది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. కొంచెం ఇక్కడ జరిపిన రైతులు చూస్తారు.
హే హే
జస్ట్ 4 ఛానల్ అయితే సమానం అయితే మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే దీని అయితే మిల్కింగ్ ఎంతవరకు చెప్పారంటనా
మిల్కింగ్ 8 లీటర్లు చెప్పింది ఇది పూటకి.
పూటకి? ఓకే, మనకు ఇది కొంచెం టైం ఉందన్న డెలివరీకి?
1 వీక్ టైం ఉంది.
ఒక 1 రోజు టైం ఉంది అంట మనకైతే చూడొచ్చు. అంటే పూటకి మన రైతుల వరకు ఎంతవరకు పెట్టుకోవచ్చు? మా అందాడ
6-7 పెట్టుకోవచ్చు.
6 నుంచి 7 మధ్యలో పెట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు కడలు వేసింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది బ్రీడ్ వచ్చేసి క్రాసా బ్రీడా?
కళలు వేసింది. క్రాస్.
క్రాస్ అనమాట మనకి. ఫ్రెండ్స్ డెలివరీకి అయితే మనకైతే ఒక టైం పెట్టుకోండి. ఎంత అంటే ఒక వన్ వీక్ టైం పెట్టుకోండి. ఏం ధర చెప్తున్నాం మళ్ళీ?
ఇది 82 చెప్పినాం.
82. ఫైనల్ రేట్ చెప్పాను.
తగ్గిస్తాము, రైతులు వస్తే తగ్గిస్తాం.
అంటే ఫైనల్ రేట్ చెప్పేసి ఎంత?
75, 75.
75,000కు వస్తుంది. ఇక్కడ దూరం రైతులు వచ్చి మాట్లాడితే ఏమైనా తగ్గుతుందా?
తగ్గుతుంది.
నేను చూడొచ్చు. మూడవ కథ చెప్పనా?
ఇది జెర్సీ క్రాస్ ఇది.
జెర్సీ క్రాసా?
ఆ.
ఓకే, ఇది ఓకే. మనకి ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది ఆరు వల్ల ఉంది.
కొంచెం ఆరు పళ్ళతో అయితే ఉందన్న మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ మనకి ఇది ఎంత వరకు చెప్పారు అన్న పాలు?
ఇది 7 లీటర్లు చెప్పారు ఇది.
పూటకి?
పూటకి 7 లీటర్లు.
పూటకి అయితే 7 లీటర్ల మధ్యలో అయితే చెప్పారు అంట ఫ్రెండ్స్. మనకి ఇంకా మన గడ్డి మెయింటెనెన్స్ చేస్తే పెరగొచ్చా?
పెరుగుతాయి, మంచి మెయింటెనెన్స్ చేస్తే 8-9 వరకు గిట్టిస్తాయి.
ఓకే, మనకి చూడొచ్చు. మనకి ఏంటంటే చూడొచ్చు ప్రజెంట్ అయితే ఇది డెలివరీకి అయితే ఎంత వర్షం పెట్టుకోవచ్చా?
ఇంకా 5 డేస్ ఉంటుంది, 5-6 డేస్ ఉంటుంది.
5 రోజుల మధ్య అయితే పెట్టుకోవచ్చు మనకైతే. నాలుగు సైడ్ అయితే సమానం అయితే ఉన్నాయి మనకి చూడొచ్చు. శనకర్ కూడా బాగుంది. పొడుగు నరాలు చూడండి. ఇప్పుడు దీనికి దీని ధర ఎంత వరకు చెప్తున్నా?
ఇది 95 చెప్పిన.
95,000 చెప్తారు. ఓకే, ఏ చెప్పండి అన్న తక్కువ ఏమన్నా?
తగ్గిస్తాం.
ఎంతవరకు చెప్తారు?
85కి ఇస్తాం.
ఓకే, చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఇదైతే ఆరు పళ్ళతో ఉంది.
ఆరు వల్ల ఉంది.
ఓకే, చూడొచ్చు అన్న. నాలుగో కథ చెప్పనా?
ఇది HF క్రాస్ అనేది.
HF క్రాస్ ముంగల చూపిద్దాం మనకైతే.
ఆరు వల్ల ఉంది.
ఆరు వందలు ఉందంట. HF క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకు చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఓకే, ఆరు వందలతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే చూడొచ్చు. అండ్ మనకి ఇది ఇంకా అట్లా చూడండి, ఇది మొత్తం లూజ్ ఉంది కదా, ఆ లూజ్ మొత్తం నిండిపోతుంది అనమాట. ఎంతవరకు చెప్పినా మిల్కింగ్ దీని అయితే?
ఇది 10 10 లీటర్లు ఇది.
పూటకి?
పూటకు.
పూటకు 10 10 లీటర్లు. ఓకే, మనకి చూడొచ్చు. అంటే డెలివరీకి ఒక వారం రోజులు వారం రోజులు టైం ఉందంట మనకి అదే ఆల్మోస్ట్ అయితే.
వన్ వీక్ టైం ఉంది.
కనుక చూడండి. ఇగో. ఇక జరపానా? అంత నిండిపోతాయి ఫ్రెండ్ మనకి చూడొచ్చు. మనకి ఇది ఇప్పుడు ఏంటే రెండోదా మూడోదా?
ఇప్పుడు రెండోది, ఆరు వల్ల ఉంది.
రెండోది. ఓకే, మనకి ఇప్పుడు ప్రజెంట్ దీనికి ధర ఏం చెప్తారా?
ఇది దానికి 95,000 చెప్పు.
ఫైనల్ రేట్?
85,000.
85,000కు వస్తుంది. ఓకే, ఇట్లా 83 లెక్కల, 82 లెక్కల?
రైతులు వస్తే మాట్లాడి.
రైతు వచ్చి మాట్లాడితే మన తగ్గుతుండొచ్చు అంట మనకి చూడొచ్చు. నెక్స్ట్ ఒక చెప్పనా, ఐదో కథ?
ఇది జెర్సీ క్రాస్ ఇది.
Jersey cross. Okay, ఎన్ని అవుతావు అనేది?
ఇది సెకండ్ ఈత, ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు ఉంది. ఇప్పుడు ఎంత సెకండ్ ఈత?
ఇప్పుడు ఇంత సెకండ్ ఈత.
ఓకే, ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ముంగల చూడొచ్చు మనకైతే ప్రజెంట్ అయితే. ఇది మనకైతే ఇది దీని అయితే మిల్కింగ్ ఎంత ఎంత చెప్పిరానా?
ఇది 9-9 లీటర్లు అయిపోయింది. హెడ్.
పూటకి. కొంచెం జరపానా? కొంచెం అట్టర్ చూడండి మనకైతే. ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట మనకైతే. పొడుగు నరాలు చూపిస్తారండి. ఇదిగో. పళ్ళ నరాలు చూడండి, ఇంకా అట్టర్ చూపిస్తారండి. ఇది ఏంటంటే మొత్తం లూజ్ ఉంది కదా, అవి కూడా సైజు ఉంది మనకైతే. బాడీ కూడా చూడండి మనకైతే. అండ్ ఇది మనకు ఎంతవరకు వస్తుండొచ్చు అందాడ?
ఇది 98 చెప్తున్నాను.
90?
98.
Okay, final rate?
90కి ఇస్తాం.
90,000కి ఇస్తావు. ఎన్ని, 9-9 లీటర్లా?
9-9 లీటర్లు.
ఓకే, 9-9 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అన్నారు మనకైతే. కనకట్ కూడా చూడండి. ఓకే, ఏంటంటే మొత్తం లూజ్ ఉంది కదా, ఇది నిండిపోతాయి అనమాట మనకైతే. అట్లా అయితే చేస్తాను అనమాట మనకైతే. ఇది చూడండి. ఇప్పుడు ఏంటంటే రెండో ఈత. ఆశ ఒక తేపనా?
ఇది HF ఇది.
HF, okay. ఇది క్రాసా లేదా HF?
HF.
ఎన్ని పళ్ళతో ఉంది?
ఆరు వాళ్ళు ఉంది.
6 వన్ ఉంది. ఇక ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది డెలివరీ అయిపోయిందా?
కాలేదు.
అవ్వలేదు. సో చూడొచ్చు, డెలివరీ అయితే అవ్వాలి అంటే మనకైతే మిల్కింగ్ ఎంత వరకు ఎత్తుకొచ్చానా?
ఇది 10 10 ఇస్తుంది.
పూటకి పూటకి 10 10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే మిల్కింగ్ అయితే.
టైంకి 10 లీటర్స్.
ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట, కొంచెం చాలా లూజ్ ఉంది అనమాట మనకైతే. మనకి దీని ధర కూడా అడుగుదాం ఒకసారి అయితే, ప్రైజ్ ఎంత వరకు చెప్తారు అనేది. అండ్ ప్రస్తుతానికి అయితే లోడ్ ఎప్పుడు దిగిందానా?
ఈరోజు దిగిన.
ఇవాళ దిగిందంట లోడ్ అయితే చూడొచ్చు. ఎంత ధర చెప్తున్నావు?
1,05,000 చెప్తుంది.
Final rate?
95కి ఇస్తా.
95,000కు. అట్లే ఉండు. కొంచెం చూడొచ్చు, పొడుగునారాలు చూడండి, ఆ శనక చూడండి. మనకైతే దీని దగ్గర మిల్కింగ్ ఎంత వరకు కట్టొచ్చు?
10 10 లీటర్లు.
10 10 లీటర్లు. ఓకే.